ఇంద్రియాణాం హి చరతాం యన్మనోనువిధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంభసి.
ఎలాగైతే బలమైన వీచే గాలి నీటిలో నావను దాని దిశ నుండి పక్కకు నెట్టివేస్తుందో, ఏ ఒక్క ఇంద్రియము పైన గాని మనస్సు కేంద్రీకృతమైనచో అది బుద్ధిని హరించి వేస్తుంది. కంఠోపనిషత్తు ఇలా పేర్కొంటున్నది. భగవంతుడు మన 5 ఇంద్రియములను బహిర్ముఖంగా తయారు చేశాడు. కాబట్టి అవి సహజంగానే బాహ్య ప్రపంచ వస్తువుల పట్ల ఆకర్షితమవుతాయి. మరియు వాటిలో ఏ ఒక్క దాని మీద మనస్సు ఆకర్షితమైన దానికి మనస్సుని తప్పుత్రోవ పట్టించే శక్తి ఉంది. జింకలు మధురమైన స్వరములకు ఆకర్షితమవుతాయి. వేటగాడు మధురమైన సంగీతంతో వాటిని ఆకర్షించి వాటిని సంహరిస్తాడు. తేనెటీగలకు సుగంధంపై మమకారం. అవి పుష్పముల మకరందాన్ని గ్రోలుతున్నప్పుడు పుష్పం మూసుకుపోయి అవి దానిలో చిక్కుకుపోతాయి. చేపల ఆహారంపై ఉన్న మక్కువ వల్ల బెస్తవారి ఎరని మింగే ప్రయత్నంలో దొరికిపోతాయి. పురుగులు దీపం వెలుగుకి ఆకర్షితమవుతాయి. అవి దీపానికి దగ్గరగా వచ్చి కాలిపోతాయి. ఏనుగు యొక్క బలహీనత దాని స్పర్శ సుఖం. వేటగాడి దీన్ని ఆసరా చేసుకుని ఆడ ఏనుగు ఎరలాగా వాడి మగ ఏనుగుని గుంతలోనికి వచ్చేటట్టు చేస్తాడు. ఆడ ఏనుగుని స్పర్శించటం కోసం గుంతలోనికి వెళ్ళిన మగ ఏనుగు ఇక బయటికి రాలేదు మరియు అది వేటగానిచే సంహరించబడుతుంది. ఈ ప్రాణులన్నీ ఏదో ఒక ఇంద్రియం వలన తమ మృత్యువు వైపు లాగబడతాయి. మరి ఇక అన్ని ఇంద్రియ భోగాలను అనుభవించే మనుషుడి గతి ఏమవును? ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు మనస్సుని తప్పుద్రోవ పట్టించే ఇంద్రియముల బలాన్ని గురించి అర్జునుడిని హెచ్చరిస్తున్నాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.